హలో అండి, అందరికీ నమస్కారం. ఇవాళ మనం అన్నాతమ్ములకి సంబంధించి ఒక మంచి కథ చూద్దాము. పంతాలతో విడిపోయి చివరికి ఆ అన్నగారు ఎలా తప్పు తెలుసుకొని తమ్ముడిని కలిశారనేదే ఈ కథ. కథ పేరు బంధం. జాస్తి రమాదేవి గారు రచించారు. ప్రియమైన తమ్ముడు చంద్రానికి అన్నయ్య సూర్యం దీవించి రాయినది. ఇక్కడ అంతా క్షేమం. అక్కడ నువ్వు మరదలు కాత్యాయని పిల్లలు అందరూ క్షేమంగా ఉన్నారని తలుస్తున్నాను. నీతో చాలా విషయాలు మాట్లాడాలి. ఈ వారంలో ఊరికి వస్తాను. వచ్చాక మాట్లాడుకుందాం. ఉంటాను మరి. ఇట్లు అన్నయ్య సూర్యం. ఆ లెటర్ ఎన్నిసార్లు చదివాడో చంద్రం. కాత్యాయని వ్యంగ్యంగా అంది. ఇంకా ఏమన్నా మర్చిపోయాడా మీ అన్న? అంతా పంచుకొని వెళ్ళాడుగా. ఈ ఇల్లు గుర్తొచ్చింది కాబోలు పంచుకునేందుకు అన్న చంద్రము మనసు చివుక్కుమంది. ఇన్నాళ్లకు అన్నయ్య ఉత్తరం రాశాడు. సంతోషించాల్సిన విషయం కూడా సంశయించాల్సి వస్తుంది. అన్నయ్య అంటే తనకెంతో ఇష్టం. అన్నయ్య తనను వదిలి వెళ్తుంటే కాళ్ళ వేళ్ళ పడ్డాడు. మొత్తం నువ్వే తీసుకో అన్నయ్య, నేను నీ దగ్గర పాలేర్నైనా పర్లేదు, నీకు తోచిందివ్వు, అంతేకాని నన్ను వదిలి వెళ్ళొద్దు అని బ్రతిమలాడాడు. అన్నయ్య విదిలించుకొని వెళ్ళిపోయాడు. పుట్టుకతో వచ్చిన బంధాన్ని తెంచుకొని అత్తగారు ఊరు వెళ్ళిపోయాడు. చాలాసార్లు తనెళ్ళి ఇంటికి వచ్చేయమని అడిగాడు. రానన్నాడు. అక్కడ వాళ్ళ మర్యాద నచ్చక తనింకా వెళ్ళటమే మానుకున్నాడు. ఎప్పుడైనా బంధువుల ఇళ్లల్లో జరిగే శుభకార్యాల్లో కలిసినా అన్నయ్య తను పొడిపొడిగా మాటలు తప్ప పెద్దగా మాట్లాడుకున్నది లేదు. నాన్న అన్న ఒకే ఒక్క మాట పట్టుకొని తన చెయ్యి వదిలించుకొని దూరంగా వెళ్ళిపోయాడు. ఏరా పెద్దోడా, చిన్నోడికి నోట్లో నాలిక లేదని నువ్వెంతంటే అంతా సరే అంటున్నాడని వాడిని పాలేర్లా చూడొద్దురా అన్నాడు నాన్న. అంతే, అన్నయ్య అన్నం తినటం మానేసి అలిగి పడుకున్నాడు. వదిన రెచ్చగొట్టింది. పుట్టింటికి దారి మళ్లించింది. అన్నయ్య ఆస్తి పంపకాలన్నాడు. ఎందరు చెప్పినా వినలేదు. అన్నాల మారిపోతాడని అనుకోలేదు. ఇన్నాళ్ళకి వస్తానని ఉత్తరం రాశాడు. ఈ ఉత్తరానికి ఆంతర్యమేమిటో అర్థం కావటం లేదు. కాత్యాయని అన్నట్లు ఈ ఇంటి కోసమా? అమ్మా నాన్నలు తన దగ్గర ఉండటంతో వారికి వచ్చిన ఆస్తి తను అనుభవించాడు. వారి మరణాంతరం సగం ఆస్తి పంచి అన్నయ్యకి ఇచ్చేశాడు. ఇల్లు మాత్రం మనందరి గుర్తుగా నేనే ఉంచుకుంటానని, కావాలంటే రేటు కట్టి ఇస్తానని అంటే వద్దులే అన్నాడు అన్నయ్య. ఇప్పుడు మళ్ళీ ఆశ పుట్టి ఉంటుందా? రకరకాల ఆలోచనలతో చంద్రానికి ఉక్కిరిబిక్కి చేస్తున్నాయి. కాత్యాయనితో ఏమి జరిగినా అన్నయ్యని బాధ పెట్టొద్దని హెచ్చరించాను. తను నీలాగే నాకు కూడా బావేలే అని నవ్విందామె.
పుట్టినప్పటి నుంచి అన్నయ్య మాట వినిపిస్తే చాలు ఏడ్చేవాణ్ణి కూడా ఊరుకునేవాడినట. అన్నయ్య బయటికి వెళ్ళి రాగానే వేలు అందిస్తే చాలు గబుక్కున పట్టుకునేవాడినంట. బడికి వెళ్ళి రాగానే తనను ఒడిలోనే కూర్చోబెట్టుకొని బడిలో విన్న పాఠాలు, పద్యాలు, ఆటలు అన్నీ చెప్పేవాడంట అన్నయ్య. చెక్కిలిగిలి పెట్టకపోయినా పకపకా నవ్వేవాడినంట నేను. అడుగులు తన వేలు పట్టుకొని నేర్చుకున్నానంట. అన్న చెయ్యి వదిలేవాడినే కాదంట. బడిలో వేశాక తన పక్కనే అన్నయ్య ఉండాలని ఏడుస్తుంటే మధ్య మధ్యలో అన్నయ్యను పిలిపించేవారంట మాస్టర్ గారు. తన కోసం నిమ్మతనలో మిఠాయి కొని పెట్టి ఏడవద్దు అనేవాడు. ఓసారి ఊరిలో హరికథా కాలక్షేపం జరుగుతుంటే అన్నయ్య పక్కనే కనిపించలేదని బాగా ఏడ్చాను. అంత రసాభాస అయిపోయిందంట. దాసుగారు కాసేపు కథ చెప్పడం ఆపేశారట. ఇంటికి వచ్చాక అన్నయ్య బాగా కోపగించుకున్నాడు. ఇంకా వీడిని నాతో పాటు ఎక్కడికి తీసుకువెళ్ళను అన్నాడు. అన్నయ్య పక్కనే పనుకునేవాడిని నేను. మధ్యరాత్రిలో అన్న కనపడలేదని ఇల్లంతా వెతుకునేవాడిని. ఓరే బాబోయ్, పాస్ పోసుకోవటానికి కూడా పోనివ్వవా అంటూ విసుక్కున్న తన దారి తనదే. హై స్కూల్కి వెళ్ళాక అన్నయ్య చాలా మారిపోయాడు. తనెప్పుడు చెయ్యి పట్టుకోవాలనుకున్నా విసుక్కునేవాడు. ఏరా చెయ్యి పట్టుకోకుండా నడవలేవా అనేవాడు. నువ్వే అలవాటు చేసి ఇప్పుడు నువ్వే కోప్పడతావేంట్రా అని పట్టుకొని తమ్ముణ్ణి అనేది అమ్మ. ప్రతి చోటకి చెయ్యి పట్టుకొని తోకలా వస్తుంటే చిరాగ్గా ఉంటుంది నాకు. అన్నయ్య చిరాకు పడ్డా అలా అన్నా కూడా నాకు ప్రేమగా అన్నీ కొనిచ్చేవాడు. ఊళ్ళో అందరూ అన్నయ్యని నన్ను రామలక్ష్మణులు అనేవారు. అమ్మ ప్రతిరోజు దిష్టి తీసేది. హై స్కూల్ చదువుతో అన్నయ్య చదువు మానేసి నాన్నకు వ్యవసాయంలో తోడయ్యాడు. అన్నదారిలోనే నేను కూడా స్కూల్ చదువుతోనే నేను చదువు మానేసి అన్నతో పొలానికి వెళ్ళేవాడిని. నాన్న అప్పుడప్పుడు కోప్పడేవాడు. నువ్వు కాస్త నీ కాళ్ళ మీద నిలబడతాం నేర్చుకోరా, ఎన్నాళ్ళు అన్న కాళ్ళ మీద నిలబడతావు అనేవాడు. నేను అదేం పట్టించుకోలేదు. అన్న దగ్గరుంటే చాలు అనుకున్నాను. అన్నయ్య జీవితంలోకి వదిన వచ్చాక కొంచెం దూరం ఏర్పడింది. పిల్లలు పుట్టాక ఆ దూరం మరింత పెరిగినా అన్న దగ్గరే ఉన్నాడనే ధైర్యం ఉండేది. మేనమామ కూతురు కాత్యాయనితో నా పెళ్ళయింది. చిన్నగా అగ్గి రాజుకోవటం మొదలైంది. తన భర్త పాలేరు కాదని కాత్యాయని మాట తూలింది. నాన్న అదే అనేసరికి అన్నయ్య పట్టుదలకి పోయాడు. ఆస్తి మూడు ముక్కలైంది. పిల్లల పెళ్ళిళ్ళప్పుడు అందరూ వచ్చారు. అమ్మా నాన్నలు పోయినప్పుడు వచ్చారు. మళ్ళీ పంపకాలు జరిగాయి. చిన్నప్పటి ప్రేమంతా అన్నలో ఏమైపోయిందో మళ్ళీ కనపడలేదు. ఏదో పరాయింటికి వచ్చినట్లు వచ్చి వెళ్ళాడు.
ఏదాడికి ఏటి మాసకాలప్పుడైనా కలుస్తామనుకున్నా కుదరలేదు. ఎవరిళ్లలో వాళ్లే చేసుకున్నారు. పిల్లలకు పిల్లలు పుట్టి చాలా మార్పులొచ్చేశాయి. మళ్ళీ ఇన్నాళ్లకు ముప్పై ఏళ్ల తర్వాత అన్నయ్య తనను తమ్ముడు అని సంబోధిస్తూ ఉత్తరం రాశాడు. ఈ వారంలో వస్తానన్నాడు. ఆత్రంగా ఎదురుచూస్తున్నాడు అన్న కోసం చంద్రం. ఆరో రోజు సూర్యం గుమ్మంలో నిలబడి చంద్రం అని పిలిచాడు. పరుగులాంటి నడకతో బయటకొచ్చాడు చంద్రం. అన్నను గట్టిగా కౌగిలించుకోవాలనున్నా మొహమాటంతో ఆగిపోయాడు. రా అన్నయ్య, ఆరోగ్యం బాగుంటుందా? వదినా పిల్లలు ఎలా ఉన్నారు? గబగబా అడిగాడు. కాత్యాయని కాళ్ళు కడుక్కోవటానికి నీళ్ళందించింది. పెద్దబావా బాగున్నావా అని అడిగింది. ఆ అన్నాడు సూర్యం. ఉచిత మర్యాదలు పూర్తయ్యాయి. ఏం మాట్లాడుకోవాలో ఇద్దరికీ అర్థం కావటం లేదు. తన ముందు మాట్లాడుకోవటానికి ఇబ్బంది పడుతున్నారని అనుకుంది కాత్యాయని. కాసేపు అలా పొలం వైపు వెళ్ళిరండి, నేను ఈ లోపల వంట పూర్తి చేస్తాను అంది. చంద్రం గొడుగు తీసుకొని, పదన్నయ్య, నువ్వు మన పొలం చూసి చాన్నాళ్ళైంది కదా అంటూ లేవదీశాడు. ఇద్దరు పొలం వైపు నడిచారు. సూర్యం దారిలో ఏమీ మాట్లాడలేదు. ఎదురొచ్చిన వాళ్లకు అన్నయ్య వచ్చాడు, పొలం చూద్దామని వెళ్తున్నాము అని చెప్తున్నాడు చంద్రం. అన్న పక్కన నడుస్తుంటే ఏదో కొత్తగా బలం వచ్చినట్లుగా అనిపిస్తుంది. పొలం రాగానే ఆగారిద్దరు. సూర్యం కళ్ళతో పొలమంతా కలయి చూశాడు. పొలం దగ్గరున్న పెద్ద వేప చెట్టు కింద ఉన్న రాతి బండను చూపించాడు చంద్రం. అన్నయ్య, ఈ బండ గుర్తుందా? నాన్న తాటి ముంజలు కొట్టి తీస్తే నాకు తినడం రాదని నువ్వే వేలుతో తీసి తినిపించేవాడివి. ఇక్కడే చాలాసార్లు నాన్న కూర్చునేవాడు. నాకింకా ఈ బండ మీద నాన్న నువ్వు కూర్చున్నట్లే ఉంటుంది. బండ మీద చేత్తో తాకుతూ అన్నాడు చంద్రం. వెళ్దాంరా, అలసటగా ఉంది అన్నాడు సూర్యం. తిరిగి వస్తున్నప్పుడు చేను మధ్యలో ఉన్న మంచెను చూపించి చెప్పాడు చంద్రం. అన్నయ్య, ఈ మంచ మీద నిలబడి నాకు వడిసెలు ఎలా తిప్పి వదలాలో నేర్పావు నువ్వు. సూర్యం తలూపి ముందుకు నడిచాడు. దారిలో సూర్యం ఓసారి మన చదివిన బడి దగ్గరికి తీసుకువెళ్ళరా అని అడిగాడు. మనం చదివిన బడి పడిపోయిందన్నయ్యా, గవర్నమెంట్ వారు పక్కా బిల్డింగ్ కట్టించారు, హై స్కూల్ కూడా చేర్చారిప్పుడు అంటూ స్కూల్ వైపు తీసుకెళ్లాడు చంద్రం. స్కూల్ జరుగుతూ ఉంది. ఐదు నిమిషాలు చూసి వెనక్కి తిరిగారు. చంద్రం స్కూల్ ముందు ఓ ముసలమ్మ రెండు గాజు సీసాల్లో తాటితాండ్ర నిమ్మతన్లు మిఠాయి అమ్మేది గుర్తుందా అడిగాడు సూర్యం. నా కోసం నిమ్మతన్లు కొనిచ్చేవాడివి కదన్నయ్యా. ఓ రోజు ఆ ముసలమ్మ చచ్చిపోయింది. ఎవ్వరూ ఆమె కోసం రాలేదంట్రా. ఎవరూ లేరంటావా? ఏమో అన్నయ్య అన్నాడు చంద్రం. ఊళ్ళో వాళ్ళే తీసుకెళ్ళి దహనం చేశారు. ఎవ్వరూ లేకుండా ఎవరూ ఉండరు కదా. ఆవిడే తన వాళ్ళను వదిలేసి ఉంటుందంటావా?
ఎన్నో జ్ఞాపకాలు వదిలేసి అన్నయ్య ఆ ముసలమ్మ గురించి ఎందుకు అడుగుతున్నాడు, ఎందుకు మాట్లాడుతున్నాడో చిత్రంగా అనిపించింది. పనిలో పని రామాలయానికి కూడా వెళ్దాంరా సూర్యం అడిగాడు. తనని అనుసరించాడు చంద్రం. ఎవరో అర్చన చేయించుకుంటున్నారు. పూజారి పలకరింపుగా నవ్వాడు. అన్నయ్య పేరున అర్చన చేయండి అంటున్న చంద్రాన్ని వారించాడు సూర్యం. రేపు వద్దాంలే పదా అంటూ హారతి తీసుకొని పల్లెంలో పది రూపాయల నోటు వేశాడు సూర్యం. అక్కడున్న మండపం దగ్గర కాసేపు నిలబడ్డారు. ఇక్కడే కదరా హరికథలు, పురాణ కాలక్షేపాలు జరిగేవి. అర్థం కాకపోయినా అర్ధరాత్రి వరకు దుప్పట్లు కప్పుకొని కూర్చునేవాళ్ళం అన్నాడు సూర్యం. ఇక్కడే నువ్వు కనపడలేదని గుక్కపెట్టి ఏడ్చానన్నయ్యా అని అన్నయ్యకు గుర్తు చేయాలని ఉన్నా మళ్ళీ అన్నయ్య ఏమంటాడో అని ఊరుకున్నాడు చంద్రం. ఇద్దరూ ఇల్లు చేరారు. కాత్యాయని బావగారికి ఇష్టమైన గుత్తి వంకాయ కూర చేసి పప్పుచారు చేసి వడియాలు వేయించింది. గడ్డ పెరుగు ముందు నెయ్యి వడ్డించబోతుంటే నాకు మజ్జిగన్నం చాలు, ఇవన్నీ తింటే అరగవు, ప్రయాణం కదా అంటూ మజ్జిగన్నం తిన్నాడు సూర్యం. కాత్యాయని ఏదో అనబోయింది, కానీ భర్త వైపు చూసి ఆగిపోయింది. ఇద్దరు భోజనాలు ముగించారు. వసారాలో మంచం ఉంటే నడుం వాల్చాడు సూర్యం. టేబుల్ ఫ్యాన్ పెట్టి కాస్త దూరంగా తను మంచం వేసుకున్నాడు చంద్రం. ఇలా వచ్చి కాసేపు కూర్చో చంద్రం అన్నాడు సూర్యం. దేవుడు వరమిచ్చినట్లుగా గబుక్కున అన్న పక్కలో కూర్చున్నాడు చంద్రం. అలసటగా కళ్ళు మూసుకున్నాడు సూర్యం. చంద్రం ఆలోచిస్తున్నాడు. అన్నయ్య ఏదో మాట్లాడాలనుకొని మాట్లాడలేకపోతున్నాడా? పోనీ తనే అడగాలంటే అన్నయ్య ఏం బాధపడతాడో, ఏం వినాల్సొస్తుందో అనే భయం ఒక పక్క. కాసేపటికి సన్నగా గురక వినిపించింది. సూర్యం నిద్రపోయాడు. చంద్రం అన్నని చూస్తూ కూర్చున్నాడు. ఎన్నాళ్ళైపోయింది ఇలా అన్నకు దగ్గరగా కూర్చొని చూసి. బంధువుల పెళ్ళిళ్ళప్పుడు తను బయలుదేరుతుంటే కాత్యాయని వారించేది, ఓపిక లేనప్పుడు ఎందుకు వెళ్ళటం, పిల్లల్ని వెళ్ళమని చెప్పొచ్చుగా అని. తనే బయలుదేరటానికి కారణం అన్నయ్య వస్తే కనిపిస్తాడని. అన్నయ్య బదులు అన్నయ్య కొడుకులు రమణ, రాఘవ కనిపిస్తే ఎంత నిరాశగా ఉండేదో. అన్నయ్య ఎలా ఉన్నాడ్రా అని అడిగితే బాగానే ఉన్నాడు బాబాయ్ అంటారు. రాకపోకల్లేని బంధం, మాటలు పొసగవు పొగడవు. చూడాలని ఉన్నా ఏమంటాడో అని భయం. కాలం దొర్లిపోయింది. సూర్యం మెలకువ వచ్చినట్లుగా కదిలాడు. చంద్రం లేచి నుంచున్నాడు. కాత్యాయని లోపల ఏదో తయారు చేస్తుంది. పొద్దున ఎవరో జున్నుపాలు తెచ్చిస్తే వండి ఉంచింది. చల్లారితే బాగుంటుందని సూర్యం లేచి మొహం కడుక్కున్నాక కాత్యాయని గారెలు, అల్లం పచ్చడి, జున్ను తెచ్చి బావగారి ముందు పెట్టింది. కాస్త కాఫీ ఇవ్వు కాత్యాయని అన్నాడు సూర్యం.
కోపంగా అవన్నీ పట్టుకెళ్ళి వంటగది గట్టు మీద పడేసింది. వయసు మీద పడుతుందని అన్నయ్య భయపడుతున్నాడనుకుంటాను అన్నాడు భార్యతో చంద్రం. కాఫీ తాగి చొక్కా వేసుకొని ఇంక నేను బయలుదేరుతాన్రా అన్నాడు సూర్యం. చంద్రం తెల్లబోయాడు. రెండు రోజులు ఉండొచ్చు కదన్నయ్యా అని ప్రాధేయపడ్డాడు. లేదురా, నాకు చాలా పనులున్నాయి అన్నాడు. పనులు పిల్లలు చూసుకుంటారులే అన్నయ్యా, మన పనులు మనమే చూసుకోవాలి, అక్కడి వరకు వస్తావా అన్నాడు సూర్యం. అన్న వెంటే నడిచాడు చంద్రం. ఇద్దరూ భారంగా నడుస్తున్నారు. దారిలో ఎవరెవరో అన్నదమ్ముల్ని పలకరించారు. బస్సు ఇంకా రాలేదు. ధైర్యం చేసి చటుక్కున అన్నయ్య చేయి పట్టుకున్నాడు చంద్రం. సూర్యం మాట్లాడలేదు. తమ్ముడి వైపు చూశాడు. తన చేతిలో ఉన్న తమ్ముడి చేతిని చూశాడు. అంతలో బస్సు వచ్చి ఆగింది. తమ్ముడి చేతిని చిన్నగా వదిలించుకొని బస్సెక్కి సీట్లో కూర్చున్నాడు సూర్యం. మళ్ళీ దూరం అయిపోతున్న అన్నని చూస్తూ చెయ్యూపాడు చంద్రం. సూర్యం తమ్ముణ్ణి చూశాడు. జాగ్రత్తగా వెళ్ళు అన్నాడు. బస్సు దుమ్ము రేపుతుకుంటూ వెళ్ళిపోయింది. అసలు అన్నయ్య ఎందుకు వచ్చినట్లు అన్నది ప్రశ్నగానే మిగిలించాడు చంద్రానికి. అన్న ఫోన్ చేస్తాడని, మళ్ళీ ఉత్తరం రాస్తాడని చాలా రోజులు ఎదురుచూశాడు చంద్రం. నిద్ర మంచం దిగకముందే ఫోన్ మోగటంతో పిల్లలు చేసుంటారు అనుకుంటూ హలో అన్నాడు. బాబాయ్, నేను రమణని మాట్లాడుతున్నాను. రాత్రి నాన్న జరిగిపోయాడు. ఎలా జరిగిందిరా? కంగారుగా అడిగాడు చంద్రం. నీరసంగా ఉందని పెందలాడే పడుకున్నాడు నిద్రలోనే. చంద్రం ఆసరాగా కాత్యాయని చేయి పట్టుకున్నాడు. అన్నయ్య వెళ్ళిపోయాడు. దుఃఖాన్ని దిగమింగుకుంటూ పిల్లలకు ఫోన్ చేశాడు. ఏదో మనసు మార్చుకొని వచ్చాడనుకున్నాను కానీ ఆఖరి చూపుల కోసం వచ్చాడని అస్సలు అనుకోలేదు అంటూ కళ్ళు తుడుచుకుంది కాత్యాయని. అన్నయ్య ఎందుకు వచ్చినట్లు అన్న ప్రశ్నకు జవాబు దొరికింది చంద్రానికి. ఈ లోకంలో ఏదీ శాశ్వతంగా ఉండదు, మన పనులు మనం చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోవాలి అని అన్నయ్య తనకు చెప్పకనే ధైర్యం చెప్పి తిరిగి రాలేని లోకానికి శాశ్వతంగా వెళ్ళిపోయాడు. ఆఖరిసారిగా అన్నతో కలిసి శ్మశానం వరకు తోడుగా వెళ్ళాలని భార్యను తీసుకొని బయలుదేరాడు చంద్రం. సూర్యుడు ఎప్పటిలాగే మేఘాలపై పెత్తనం చెలాయిస్తూ ఉదయించటానికి రెడీ అయిపోయాడు. ఇదండి ఇవాల్టి మన కథ. ఈ కథ కనుక మీకు నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే కొత్తగా చూసేవాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం అస్సలు మర్చిపోకండి. Thank you. Bye.